హ్మ్.
అది కూడా ఏమి ఇవ్వలా.
హ్మ్.
వీళ్ళు పంపించిన లిస్టుల్లోనే ఒకళ్ళని ఫైనల్ చేసింది.
హ్మ్.
అందులో భాగంగా ఆయనకి ఇచ్చింది.
అంటే శివరామకృష్ణరాజుని ఎవరు ఫైనల్ చేశారసల?
పురంధేశ్వరి ఫైనల్ చేసింది.
అదే అంటున్నాను. మరప్పుడు అభ్యర్థి ఫైనల్ డెసిషన్ హుహు.
పురంధేశ్వరి పంపించింది అంటున్నా. ఇక్కడ ముగ్గురు పేర్లు పంపించింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజు, శివరామకృష్ణరాజు, ఇంకొక వ్యక్తి, మూడు పేర్లు పంపించింది.
అదే. హ్మ్. హ్మ్.
మూడు పేర్లలో ఫైనల్గా ఒక్క పేరే కన్ఫర్మ్ చేయమన్నారు.
హ్మ్.
అప్పుడు సోమవీర్రాజు కూర్చున్నాడు, పురంధేశ్వరి కూర్చుంది, పార్టీ మధుకర్జీ కూర్చున్నారు.
హ్మ్.
ముగ్గురు కలిసి శివరామకృష్ణరాజుకి టిక్ పెట్టారు.
హ్మ్.
దాంతో వచ్చింది.
హ్మ్.
తర్వాతన పురంధేశ్వరికి చంద్రబాబు చెప్పారు, ఎవరు చెప్పారో ఆ సీటు మార్చుకోపోతే దెబ్బ అని చెప్పేసి.
హుహు. హ్మ్.
ఈవిడకున్న పలుకుబడి అంతా ఉపయోగించి జాతీయ నాయకత్వానికి చెప్పింది.
హ్మ్.
నరసాపురం సీటు రఘురామకృష్ణరాజు అంటున్నారు, ఇది ఇట్లా అంటున్నారు, ఈ రెండు ఇవ్వకపోతే మనం దెబ్బతింటాము అని చెప్పి.
హ్మ్. హ్మ్. MP సీట్. హ్మ్. హ్మ్.
అసలు ఆ సీటు మరి అడిగింది ఎవరు, ఇస్తానంది ఎవరు, తీసుకుంది ఎవరు, అప్పుడు నీకు తెలుసు కదా, ఎందుకని అప్పుడు చెప్పలేదు?
హ్మ్. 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 హ్మ్.
అసలు వాళ్ళు ఏం అడగల.
హ్మ్.
ఓసారి మనం డిసైడ్ చేశాక మీరు పంపించిందే కదా ఇక్కడ ఓకే చేసింది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాళ్ళు వచ్చారు కమిటీ, షెకావత్ వాళ్ళ కమిటీ, చంద్రబాబుతో కూర్చున్నారు.
హ్మ్.
ఆ కూర్చున్నది మళ్ళీ వచ్చి పురంధేశ్వరితో కూర్చున్నారు. పురంధేశ్వరితో పాటు మధుకర్జీ వీళ్ళందరూ కూర్చున్నారు. ఆ తర్వాత ఫైనల్ అయినయ్యే కదా, అందులో కొన్ని మార్పులు అడిగాం, వాళ్ళు చేశారు.
హ్మ్. హ్మ్.
కొన్ని మార్పులు చేయమన్నారు, చేయాల్సిందే అన్నాం.
హ్మ్. హ్మ్.
నరసాపురం ఫస్ట్ వాళ్ళు ఏంటి, ఏలూరు, విజయవాడ ఈ కూడా అడిగారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విశాఖపట్నం అడగలేదు అనుకోండి, ఈవిడే చెప్పలేదు కాబట్టి.
అదే. అవును. హ్మ్.
షెకావత్కు కూడా ఆంధ్ర గురించి పెద్దగా అవగాహన లేదు కాబట్టి విశాఖపట్నం అడగలేదు ఆయన కూడా.
హ్మ్.
వీళ్ళు అడిగినటువంటిది విజయవాడ, ఏలూరు అడిగారు, వాళ్ళు ఇవ్వనన్నారు.
హ్మ్.
దాని